Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు రెండు కూడా మంచి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి అలాగే మంచి దిట్టంగా కూడా ఉన్నాయి కదా. మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారండి. నమస్కారం అండి, మీ పేరునా?
నమస్తే. అంజనేయ నెమిలికల్.
నెమ్లెకల్ ఆంజనేయ. మీరేనా తీసుకున్నారా అమ్మినారా?
మామే తీసుకున్నాము కమల్దినికి ఎద్దులు.
కమ్మలు దీనికి ఎద్దులు మీరు ఇప్పించినారా వాళ్ళకి? రైతులకేనా?
రైతు రైతుకే మా అల్ల అల్లనికే.
ఏనా పళ్ళలు అల్లునికేనా?
రెండు బొల్లు
ఇప్పుడు చెప్పండి, పళ్ళు ఎన్ని ఉన్నాయి?
రెండు బొల్లు ఒకటి రెండు ఫో ఫోన్లు వేసలేదు.
ఒకటి పాల పళ్ళతోనూ ఒకటి రెండు పళ్ళతో ఉంది. ఎంత కొన్నారు?
లక్ష ఇరవై ఐదు వేలు.
లక్ష ఇరవై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా మరి తీసుకున్నారట. చూస్తున్నారు కదా, దూడలు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏ ఊరోళ్ళు అమ్మినారనా? ఆయనేనా? పెద్ద ఆయన వెంకటరమణ కడివిల్ల వ్యాసెస్లు, వారి గురించి మనకు తెలిసిన విషయమే.
కడివేలు కడివేలు కడివేలు.
మరి ఎవరైనా రైతులు వస్తే వీటిని ఇస్తారా? ఇంక ఇచ్చేది ఏం లేదా?
ఇచ్చేది ఏం లేదు.
మనం సేద్యానికే ప్రేమతో తీసుకున్నారు.
అల్లనికి ప్రేమతో తీసుకుంది.
అవునవునా. కమ్మల్ దీనికి ఎద్దులు అయితే ఇవి.
కమల్దినికి.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. పర్లేదు, మంచి సైజులతో. ఒకటి కేవలం పాల పళ్ళతోనే ఉందట, అలానే ఒకటి రెండు పళ్ళు రాలిపోయిందని చెప్తున్నారు కదా. మంచి గోధుమ పళ్ళ కలర్ దూడలని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి దూడల రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.